సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం నాయకులైన తుమ్మలపల్లి సంజీవులు, శనిగారి మల్లయ్య, బస్వరాజు యాదగిరి, తుమ్మలపల్లి శ్రీనివాస్, తుమ్మలపల్లి కనకయ్య తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ సాయుధ పోరాటంలో భూస్వాముల అన్యాయాలకు ఎదురు నిలిచి పోరాడిన చాకలి ఐలమ్మ ధైర్య సాహసాలను వారు ఈ సందర్భంగా స్మరించుకున్నారు.
నవంబర్ ఇరవై ఆరున జన్మించింది ఆమె. మరియు రజాకారులను మరియు దొరలను ఆమె ఆ రోజు వెట్టి చాకిరి విముక్తి కోసము పోరాడినటువంటి వీర వనిత. తెలంగాణలోనే ఏకైక మహిళ మన చాకలి ఐలమ్మ గారు. వారిని వర్ధంతి జరుపుకోవడము మనందరికీ ఎంతో గర్వకారణంగా ఉన్నది. మనలో పిల్లలకు
చేర్యాల పట్టణంలోని రజక సంఘం వారి ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ గారి వర్ధంతి నలభైవ వర్ధంతిని మనందరము రంగరంగ వైభవంగా జయంతిని జరుపుకుంటున్నాము. భవిష్యత్ తరాల కోసము మనము ఆమెను వర్ధంతి జరుపుకోవాలి. ఆమె ఆశయాలు భూమి కోసము, భుక్తి కోసము దొరలను ఎదిరించి పోరాడినటువంటి వీర వనిత. ఆ రోజు నిజామును, విసునూరి రామచంద్రారెడ్డిని వీరందరినీ కూడా దొరలకు వ్యతిరేకంగా భూమి కావాలి అనే ఉద్దేశంతో ప్రజలందరినీ కూడగట్టుకొని పంతొమ్మిది వందల నలభై నలభై ఐదు మధ్యలో ఇలాంటి విరోచితమైనటువంటి పెత్తందారులతోటి బహుజన బిడ్డ అయినటువంటి చాకలి ఐలమ్మ మరియు వీరందరూ బహుజనులు ఏకతాటిగా ముందుకై వచ్చి ఆ రోజు భూమి భుక్తి కోసము పోరాడినటువంటి వీర వనిత ఈమె. కాబట్టి ప్రజలందరూ కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని యువత తరాలకు తెలియజేయాలని కోరుకుంటున్నా.